నమస్తే నాన్న. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా వంట చేయాలంటే చాలా బరువే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి కదా. టైం ఉన్నప్పుడు మనము మనకు నచ్చినట్లు వంట చేసుకొని తింటాం. టైం లేనప్పుడు ఏదో అరాకొర తింటాం కదండి. అవును, కానీ నిన్న మా పాపకి ఏం చెప్పినానంటే చపాతి చేయమ్మా అని చెప్పిన. ఒకటి ఇట్లా ఒకటి అట్లా తిక్కింది దాన్ని. నేను మా అమ్మాయికి నేను చపాతీ తిక్కడం అనేది నేర్పిస్తున్నా చూడండి. ఇలా నాలుగు మూలలు కాకుండా మూడు మూలలతోనే నేను చపాతీ తిక్కడం నేర్పిస్తున్నానమ్మా. ఇది ఇట్లా కొంచెం ఒత్తుకోవాలి, ఇట్లా చేసుకోవాలి. పెను పెట్టుకొని కొంచెం వేడైనాక ఫస్ట్ బాగుండే మంట మీద పెట్టుకోవాలన్నమాట. అంటే మంట బాగా వచ్చినప్పుడు పెట్టుకోవాలి పెనం పైన. ఇట్లా దోర దోరగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ దోర దోరగా కాల్చుకున్న దానివల్ల మనకి మాడిపోకుండా ఫస్ట్లో ఎక్కువ మంట పెట్టి కొంచెం అయిన తర్వాత అలా చుట్టూ కాలదు కదా, అట్లా మూలలు మూలలు మధ్యలోకి వేసుకొని కాల్సల్లా అని చూపిస్తాను. మీరు కూడా నేర్చుకోండి నానా పిల్లలు, ఎందుకంటే మీకు ఎప్పటికైనా కానీ అవసరం వస్తుంది. వంట రావడం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా ఎవరికైనా వంట ఖచ్చితంగా వచ్చి తీరాలి. లేదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బయట ఫుడ్ తినడం వల్ల చాలా జబ్బులు రోగాలు వస్తున్నాయి. తెలుసుకోండి మా, నిదానంగా ఇలా వంట చేయడం అనేది నేర్చుకుంటే సులభంగా చేసుకోవచ్చు. ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. చపాతీని అలా మూలలు కాకుండా ఇలా గుడక సింగిల్గా గుడక మందంగా పెట్టుకొని పూరిలాగా తిక్కుకొని మందంగా పెట్టుకొని ఇలా బాగా ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. దానికంటే ఇది ఇంకా బాగా ఈజీ అన్నమాట. అది కొంచెం ప్రాసెస్ బరువు ఉంటుంది. ఈ పద్ధతి అయితే కొంచెము సులభం ఉంటుంది. చూడండి నాన్న, అలా సన్న మంట మీద ఇలాగా కాల్చుకోవాలన్నమాట కదా. నేను మడుపు చపాతీ తిక్కడం నేర్పించినాను, కాల్చేది నేర్పించినాను. చూడు ఇట్లా అట్లా కొంచెం కొంచెము కొంచెం కొంచెము కాలింటుంది కదా, సన్న మంట అనేది పెట్టుకోవాల. ఆ వారంతా కూడా కాలుతుంది చూడండి. ఇలా ఆ మూల ఈ మూల అనగకుండా మొత్తం చపాతీ మొత్తం కాలుతుంది. అప్పుడు ఆ సన్న మంట అనేది పెట్టుకోవాల మనం. ఫస్ట్లో హై మంట పెట్టుకొని మళ్ళీ సన్న మంట అనేది పెట్టుకుంటే సూపర్గా చపాతీ అనేది కాలుతుంది చూడండి. ఇప్పుడు నూనెలు రకరకాలుగా కల్తీ వస్తున్నాయి. నెయ్యి అంటున్నాం, నెయ్యి కూడా కల్తీనే. కానీ పల్లె వాతావరణంలో అయితే మనకు కల్తీ ఉండదు నాన్న. అక్కడికి వెళ్ళి దొరికితే తెచ్చుకోండి. నెయ్యితో తినడం వల్ల ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. నేనైతే మా పల్లె కాబట్టి మాకు పల్లెలో నెయ్యి అనేది దొరుకుతుంది, డైరీ ఉంది. అంటే పల్లెలో మన అట్లా అక్క అమ్మలంతా పాలు పోస్తారు కదా, ఆ నెయ్యి దొరుకుతుంది మాకు, అదే తెచ్చుకున్నా నేను. చూడండి, ఫస్ట్లో చూపించిన కదా నేను చపాతి ఎట్లా తిక్కుకోవాలని, ఆ విధంగా ఇది మళ్ళీ మీకు చూపిస్తున్నాను అనమాట. చూడు, ఇలా చపాతీ రౌండ్గా తిక్కుకున్నాక వాటిపైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని అలా అక్కడ ఇక్కడ తెరపలు లేకుండా నున్నగా రుద్దుకోవాలి. చూడండి మా, ఇట్లా రుద్దుకున్న తర్వాత మరి ఈ పక్క నుంచి ఆ పక్కకి ఇలా ఎక్కడికైనా కానీ అట్లా అర్ధచంద్రాహారం అంటాం కదా మనం, అట్లా అర్ధచంద్రాహారం ఇట్లా మర్చుకోవాలి. ఇప్పుడు పిల్లలు అయితే ఏమంటారంటే స్క్వేరో ఏదో అంటారు, అది మనకు రాదు కదమ్మా, చదువు రాదనకి ఏదో గుర్తుకుండి చెప్పిన. అట్లా మూడు మూలలుగా అప్పుడు తిక్కినప్పుడు చూపించలేకపోయినా, ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇలా నేర్చుకోవాలన్నమాట. చూడండి నాన్న, మందంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది కదా.